Y M six news కి స్వాగతం.
సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజున జరుపుకునే వేడుకలను షష్ఠి మహోత్సవ వేడుకలని అంటారని ఆలయ కమిటీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ మారేడుపల్లిలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలతో ఆలయ ప్రాంగణమంతా సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణతో మార్మోగింది. ఉదయం అభిషేకం, చందన పుష్పాలంకరణ, నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలు, వివిధ రకాల పళ్లతో ప్రత్యేక పూజా కార్యక్రమాలతో స్వామివారి అభిషేకాన్ని భక్తులు తిలకించడం ఎంతో పుణ్యమని అన్నారు. ఈ కార్యక్రమాలకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్లు హాజరయ్యారు. ఆలయ కమిటీ సభ్యులు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించి వేద పండితులచే ఆశీర్వచనం అందుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వామివారి అనుగ్రహంతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఎంతో మంది భక్తుల నమ్మకమని పేర్కొన్నారు. దాతల సహకారం, కమిటీ సభ్యుల సహకారంతో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి ఎంతో మంది ముఖ్య అతిథులు వస్తున్నట్లు తెలిపారు. మరి అదేవిధంగా ముప్పిడి గోపాల్ మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవ వేడుకలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు హాజరై స్వామివారి ఆశీర్వాదం పొందారని తెలిపారు. ప్రజలకు సేవ చేస్తున్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చైర్మన్ కమిటీ సభ్యులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియమించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మిగతా ఆలయాలలో కూడా నిజంగా సేవ చేసే వారికి అవకాశం కల్పించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ని కోరారు. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ముప్పిడి గోపాల్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జంపన ప్రతాప్, టిఎన్ శ్రీనివాస్, సంతోష్ యాదవ్, గణేష్ ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవాలయ ధర్మకర్తలు దర్గా రవికుమార్, నాగేష్ యాదవ్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తలు నర్సింగ్రావు, రామ్మోహన్, పరమేష్, పద్మజ, బాలరాజ్, శ్రీనివాసులు, పూజారి రాజేశ్వర శర్మ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. భక్తుల సహకారంతో, డోనార్ సహకారంతో ఏ పండుగ జరిగినా కానీ మెయిన్ మాకు భక్తులు, మంచి భక్తులు, మంచి డోనార్ దొరికినారు. టెంపుల్ స్టాఫ్ మెంబర్స్ కూడా బాగా దొరికినారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే కంటోన్మెంట్ గణేష్ అన్న గారు ఆయన చేసిన సేవల ప్రకారం ఎమ్మెల్యే అయిన తర్వాత మాట ఇచ్చినారు, ఎవరైతే కష్టపడతారో ఫస్ట్ టైం చైర్మన్ పదవి ఇస్తానని నాకు అవకాశం ఇచ్చారు. మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కష్టపడ్డందుకు వాళ్ళకు కూడా మంచి అవకాశం ఇచ్చారు. మేము వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ పండుగలైనా మా ట్రస్ట్ బోర్డ్ మెంబర్ సహకారంతో, తర్వాత టెంపుల్ స్టాఫ్ మెంబర్స్, డోనార్స్, భక్తుల సహకారంతో, అర్చకులతో, ఈవగారి సహకారంతో అన్ని చాలా ఘనంగా నిర్వహించినాం. ఇది మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఏంటిది? సుబ్రహ్మణ్య షష్ఠి అంటే కార్తికేయుడు లేదా సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజు జరుపుకోవడమే సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజు జరుపుకోవడం సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజు భక్తులు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్న వాళ్లకు మా దేవాలయం నాలుగు వందల సంవత్సరం నుంచి దేవాలయం ఇది. మాకు వచ్చే భక్తులు చాలామంది చెప్తుంటారు, మాకు ఈ దేవాలయంలో దర్శనం చేసుకునేందుకు స్వామివారి అనుగ్రహం వల్ల మేము ఆరోగ్యపరంగా ఉన్నాం. మా కుమారుని పెళ్లి అయింది. ఒకతను ఒక మేడం గారు చెప్పారు, ఒకతను చెప్పారు మా కూతురికి సంతానం కూడా కలిగింది. మాకు మా అబ్బాయి ఇక్కడ మొన్న రీసెంట్గా మాకు మొక్కున్నారు, ఉద్యోగం వచ్చిందని. ఇలాంటి నమ్మకాలు దేవాలయంలో భక్తులకు ఉన్నది. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ అన్న గారికి అభినందనలు. భక్తుల సేవ చేయడం, దేవుని సేవ చేయడం మన జన్మకు ధన్యం. విశేష పూజా కార్యక్రమాలు ముఖ్యంగా ఉదయం ఐదు గంటలకు ఐదుంబావుకి స్టార్ట్ అయిన కార్యక్రమాలు అభిషేకం, చందన పుష్పాలంకరణ ఉదయం జరుగుతున్నవి. నూట ఎనిమిది ఆవు లీటర్ల పాలతో, వివిధ రకాల పండ్లతో అభిషేకము, తేనె, మంచి అన్ని సంబంధించినతో మాకు వచ్చిన భక్తులు ఆవు పాలు ఎన్నంటే అన్ని, ఏదంటే అది పుష్పాలంటే మాకు అంత మంచి డోనార్స్ ఉన్నారు. అలాంటి ఈరోజు మార్నింగ్ ఐదున్నర గంటలకు మంచిగా అభిషేకం జరిగింది. భక్తులందరికీ అభిషేకం వచ్చిన వాళ్ళందరికీ అభిషేకం తిలకరించడం మనకు చాలా అదృష్టం. చాలామంది టికెట్ తీసుకొని అంటారు, టికెట్ తీసుకు వెళ్ళిపోతారు. అది కాదు, అభిషేకాన్ని మనము సాంప్రదాయ పద్ధతిలో కూర్చొని చూడాలి. స్వామివారిని మనసు పెట్టుకొని అభిషేకం తిలకరించాలి. అప్పుడే మనం అభిషేకం చేసినట్టు అవుతుంది. ఇక లైఫ్ టికెట్ తీసుకొని వెళ్ళిపోయి దండం పెట్టుకుంటారు, అది కాదు. సుబ్రహ్మణ్య స్వామి పవర్ అంటే అభిషేకం మనం తిలకరించాలి. దగ్గర నుంచి చెప్పిన మినిస్టర్ గారికి, అలాగనే దేవాలయంలో పెరుమల టెంపుల్ కానీ, గణేష్ టెంపుల్ కానీ, వివిధ టెంపుల్ దేవాలయంలో చైర్మన్లు, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ వచ్చారు, వాళ్ళకు కూడా మేము ప్రసాదాలు ఇచ్చి సన్మానం చేసినాం. అందరు ట్రస్ట్ బోర్డు, మా ట్రస్ట్ బోర్డు మెంబర్ అందరు కష్టపడ్డారు. అలాగనే పాత చైర్మన్లు, పాత డోనార్స్, దేవాలయంకి వచ్చిన డోనార్ ప్రతి ఒక్కరి ప్రసాదం ఇచ్చి సన్మానం చేసినాం. అలాగనే ఇవాళ సాయంత్రం కూడా కళ్యాణం కూడా చాలా ఘనంగా భక్తుల సహకారంతో చాలా చేయబోతున్నాం. ఆ సుబ్రహ్మణ్య షష్ఠి మాకు పండుగ మా రెండు సార్లు మా పదవిలో రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దీనికి
ఈరోజు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవము చాలా ఘనంగా జరిపిండు చైర్మన్ గారు రేపాల వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, మరి దానికి తోడుగా కమిటీ మెంబర్ కూడా సహకారంతో ఎంతో ఘనంగా జరిగిన ఈ కార్యక్రమానికి మరి రాష్ట్ర మంత్రివర్యులు లక్ష్మణ్ గారు, మన కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ గారు అందరూ వచ్చి పూజ చేసి చాలా వేల మందితో పెద్ద ఘనంగా పూజ జరిగింది. మరి సాయంత్రం కూడా అన్నదానం కార్యక్రమం ఉన్నది, మరి కార్య కళ్యాణం ఉన్నది. ఈరోజు మరి మేము కూడా ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి ఈ టెంపుల్కు రెగ్యులర్గా మేము వస్తున్నాము. కానీ శ్రీ గణేష్ గారు కరెక్ట్ అయిన చైర్మన్ను ఎన్నుకున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఎంతమంది చైర్మన్లు వచ్చినా ఇటువంటి కార్యక్రమాలు ఎవరు జరపలేదు. కాబట్టి ఏ టెంపుల్కు కూడా ఏ కమిటీ వేసినా ఇటువంటి భక్తులను వేయాలని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మా సిటీ బీసీసీఎల్ చైర్మన్ గుండు గండు వినయ్ కుమార్ గారుతో పాటు మరి ఆయన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మరి నేను కూడా నాతో పాటు పెరుమాళ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త రవి గారు, బాలరాజు గారు, నరేష్ గారు, పరమేష్ గారు, నరసింహరావు గారు చాలా పెద్ద ఎత్తున కష్టపడి మరి ఎంతో ఘనంగా ఈ టెంపుల్కు అంతా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న విఐపీలందరినీ కూడా పిలిచి ఘనంగా సన్మానం చేసిన ఘనత మరి రేపల్లి వెంకటేష్ గారికి దక్కింది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు చేయాలని చెప్పి వెంకటేశ్వరరావు గారికి భగవంతుడు శక్తినిచ్చి రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో ఉండాలని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భగవంతుడు శాయశక్తులా సపోర్ట్ చేసి శక్తినిచ్చి పేద ప్రజానీకానికి సేవ చేసే ఘనత మరి ఆయనకే దొక్కి దక్కింది. ఈరోజు మరి ఇంకా గత ముప్పై సంవత్సరాలు కూడా ఈ రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి గారు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే ఏజ్ చిన్న అయినా కాబట్టి చాలా పీస్ఫుల్గా రాష్ట్రాన్ని ఎంతో సస్యశ్యామలంగా అభివృద్ధి చేస్తున్న ఘనత మరి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ముఖ్యంగా పాడి పంటలు బాగుండాలి, వర్షాలు బాగుండాలని ఆ సుబ్రహ్మణ్య స్వామిని కోరుకోవడం జరిగింది.